Telangana లో బీజేపీ బీఆర్ఎస్ రహస్య ఒప్పందం బయటపడుతుంది. రహస్య స్నేహానికి తెరదించుతూ ఇటీవల ఢిల్లీలో హరీష్ రావు గారు, కేటీఆర్ గారు బీజేపీతో చర్చలు జరిపారని, బీజేపీతో స్నేహస్తం చాపుతున్నారని, కవిత గారి బెయిల్ కోసం బీజేపీ నేతల దగ్గర చెక్కలు కొడుతున్నదన్న నిదర్శనంగా బీజేపీ నేతలు trs నేతలను పొగడుతో ముంచేటువంటి కార్యక్రమాన్ని ప్రధానంగా బండి సంజయ్ గారు హరీష్ రావును మెచ్చుకుంటూ, హరీష్ రావు ప్రజానేతని డబ్బాలు కొడుతూ, ఒకవేళ రాజీనామా చేసినా మళ్లీ గెలుస్తాడు హరీష్ రావు అనేటువంటి మాట, నిన్నటిదాకా రాజకీయ శత్రువైనటువంటి హరీష్ రావు నిన్నటిదాకా దుమ్మెత్తి పోసుకున్నటువంటి సందర్భం, నేడు భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు హరీష్ రావు గారిని పొగడుతూ ముంచెత్తున్నారంటే అతను రాజీనామా చేసినా మళ్లీ గెలుస్తారని చెప్పని అనే మాట అంటుంటే దీన్ని బట్టి అతన్ని రాజీనామా చేయించి బీజేపీలో చేర్చుకొని రాబోయే ఎన్నికల్లో మళ్లీ పోటీ చేపిద్దామనేటువంటి ఆలోచనతో, అంటే హరీష్ రావు గారిని రాజీనామా చేయించినా గెలుస్తూ గెలుస్తారనేటువంటి భావన వారిలో వచ్చిందంటేనే రహస్య ఒప్పందంలో భారతీయ జనతా పార్టీకి అతన్ని తీసుకోవాలని చెప్పని ఆలోచన చేస్తున్నారని చెప్పని kcr గారిపై ఒత్తిడి పెంచి trs పార్టీని బీజేపీలో విలీనం చేయాలని చెప్పి చూస్తున్నటువంటి బీజేపీ ఓవైపు kcr ఒప్పుకోకపోతే హరీష్ రావును అడ్డు పెట్టుకొని బీఆర్ఎస్లో ఉన్నటువంటి వారిని చీల్చి ఈరోజు వాళ్ళ వాళ్ళ పార్టీకి తీసుకురావడం కోసం చేసే ప్రయత్నంలాగా కనిపిస్తుందన్నమాట. మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండేలాగా ఇక్కడికి ఏమైనా ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ పైన భారతీయ జనతా పార్టీ ప్రయోగం చేస్తుందా అనేటువంటి ఆలోచన కలుగుతుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ నేతలు బీఆర్ఎస్ నేతలను పొగడుతుంది ముంచెత్తుంటే నిన్నటిదాకా నిన్నటిదాకా విమర్శించుకున్నటువంటి వీళ్ళు అంటే Telangana లో కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకురావాలని, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నిలబడాలని చెప్పి ఈరోజు వాళ్ళు ముసుగు తీసి బయటకు వస్తున్నటువంటి కార్యక్రమం మనకు కనిపించింది ఈరోజు వారి మాటలతో. ఈరోజు నేను రఘునందన్ రావు గారిని మెదక్ ఎంపీని సూటిగా అడుగుతున్నా, బండి సంజయ్ గారు హరీష్ రావు గారు ప్రజానేత, మళ్లీ రాజీనామా చేసిన గెలుస్తారని చెప్పినటువంటి మాటను మీరు సమర్థిస్తారని చెప్పని మాట అంటున్నా. అంటే దీన్ని బట్టి చూస్తే మెదక్లో కూడా మీ గెలుపు కోసం బీఆర్ఎస్ పార్టీ సమర్థించినట్టుగానే భావిస్తున్నాం. మేము ఎంతో అంతో పోటీలు ఇచ్చేది ఒక మెదక్లోని ఎంపీలో ఉన్నాం, అక్కడ కూడా బీఆర్ఎస్ ఎంపీగా పోటీలు ఇవ్వక మీ గెలుపు కోసం లోపాయకారి ఒప్పందం జరిపినట్టుగానే ఈరోజు ఈ రోజున్న పరిస్థితిని బట్టి తెలుస్తుంది. ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పండి. ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ఒకటైనప్పుడు కూడా Telangana లో కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు పోతున్నాం. దేశ స్థాయిలో కూడా రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా సమర్థవంత పాత్ర పోషిస్తున్నాడు. రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తిరిగి Telangana లోనూ ఢిల్లీలో కూడా భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది, వస్తుందని చెప్పిన ఆశపడిన సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నాను.